ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna వీక్షకులు స్వాగతం. వారాహి నవరాత్రులు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం కూడా మన devaprasna కార్యాలయంలో వారాహి నవరాత్రి పూజలు జరుగుతాయి. ప్రతిరోజు వారాహి హోమాలు జరుగుతాయి. జూన్ ఇరవై ఆరు నుంచి జూలై నాలుగో తారీఖు వరకు ప్రతిరోజు ఉదయం పూట వారాహి అమ్మవారి పూజ, వారాహి హోమాలు జరుగుతాయి. అయితే ఈ సంవత్సరం కొన్ని ప్రత్యేక విషయాలు కొన్ని ఉన్నాయి. ప్రతి సంవత్సరం కూడా అనేక మంది మిత్రులు అడుగుతున్నారు, ఏమంటే మేము కూడా హోమంలో పాల్గొనే అవకాశం కల్పించండి అని అడుగుతున్నారు. ఈ సంవత్సరం మిత్రులందరి కోరికపైన ఈ అవకాశాన్ని కల్పిస్తున్నాం. ఈ సామూహిక హోమాల్లో పాల్గొనేవారు ఒకరోజు వ్యక్తిగతంగా హోమంలో పాల్గొనే అవకాశాన్ని కల్పిస్తున్నాము. ఈ హోమంలో తొమ్మిది రోజుల హోమాల్లో కుటుంబ సభ్యులు అందరి గోత్రనామాలతో అందరి పేర్లు కలిపి సామూహికంగా పూజలు జరుగుతాయి. మీ అందరి శ్రేయస్సు, కుటుంబ శ్రేయస్సు కోరుకుంటూ మీ కార్యసిద్ధి కలగాలి, అన్ని రకాల ఇబ్బందులు తొలగిపోవాలి, ఆయురారోగ్యైశ్వర్యాలు ఉండాలని కోరుకుంటూ సంకల్పించి హోమాలు జరుగుతాయి. ప్రతిరోజు ఉదయం జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. అయితే ఈ సంవత్సరం కొన్ని ప్రత్యేక మార్పులు చేస్తున్నాము, కొన్ని ప్రత్యేకమైన హోమాలు చేస్తున్నాము. ఈ వారాహిదేవి యొక్క ఆవిర్భావం మీ అందరికీ తెలిసిందే. భండాసుర సంహారంలో లలితాదేవి యొక్క సైన్యాధిపతిగా వారాహిదేవి ఆవిర్భవించింది. రాజశ్యామల అమ్మవారి మంత్రి, ఈ వారాహిదేవి సైన్యాధిపతి. అయితే ఈ వారాహి రాజశ్యామలతో పాటుగా అమ్మవారి నుంచి ఉద్భవించిన కొన్ని రూపాలు ఉన్నాయి. అవి సంపత్కరి, అశ్వారూఢ. సంపత్కరి అంటే అమ్మవారి యొక్క గజ సైన్యానికి అధిపతి. అశ్వారూఢ అంటే అమ్మవారి యొక్క అశ్వదళానికి అధిపతి. అమ్మవారి యొక్క అంకుశాన్ని నుంచి సంపత్కరి అమ్మవారు వచ్చింది, పాశాన్ని నుంచి అశ్వారూఢ ఉత్పన్నమైంది. వీరిద్దరూ కూడా ఈ భండాసుర సంహారంలో వారాహిదేవికి పరివారంగా ఉండి ఈ రాక్షస సంహారం చేయడం జరిగింది. లలితాదేవికి అంగ పరిచ పరివార దేవతలుగా ఉంటాం. ఈ సంవత్సరం వీరిద్దరిని అశ్వారూఢ మరియు సంపత్కరి వీరిద్దరిని కూడా ప్రత్యేకంగా మంత్రానుష్ఠానాలు చేసి హోమాలు చేయడం జరుగుతుంది. ప్రతిరోజు పదివేల సార్లు అశ్వారూఢ మంత్రం జపం చేసి పదకొండు వేల సార్లు అశ్వారూఢ మంత్ర జపం చేసి హోమం చేయడం జరుగుతుంది. దీంతోపాటుగా వారాహి హోమం, ఈ సంపత్కరి హోమాలు కూడా జరుగుతాయి. అయితే ఈ హోమాల యొక్క ప్రత్యేకత ఏమిటి, ఎలా చేసుకోవాలి, అందరూ చేసుకోవచ్చా, విధి విధానాలు ఎలాగ ఉంటాయి, కొంచెం క్లుప్తంగా చెప్తాను చూడండి. ఈ వారాహి నవరాత్రులు కానీ ఏ పూజ అయినా ఏదైనా కానీ మంత్రానుష్ఠానము అంటే మంత్ర జపము, మంత్ర హోమం చేయాలంటే ఉపదేశం తీసి చేయడం అనేటువంటిది విధి. కొన్ని మంత్రాలకు ఉపదేశం లేకుండా చేసుకోవచ్చు. సాబర మంత్రాలు, బీజాక్షరాలు లేని మంత్రాలు, సంబోధన మంత్రాలు, కొన్ని మంత్రాలు ఉంటాయి. వాటిని ఎవరైనా చేసుకోవచ్చు. స్తోత్రాలతో హోమాలు చేసుకున్నా చేసుకోవచ్చు. అయితే వారాహి మంత్రాలు ఏమైనా కూడా ఉపదేశం తీసి చేయడం విధి. ఉపదేశం చేసి తీసుకుని గురువుగారు సూచించిన మార్గంలో ఆ విధానంలో చేసుకోవాలి. సాధారణంగా వారాహి అంటే అనేక మంది మిత్రులు ఫోన్ చేసి అడుగుతుంటారు, ఏమండి వామాచార సాధన చేస్తారని. వామాచార సాధన మేము చేయము. మా ఇంట్లో మా పీఠం ఉంది, మా ఇంట్లోనే జరుగుతాయి. మా ఇంట్లో మా గ్రౌండ్ ఫ్లోర్లో ఈ హోమాలన్నీ జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ చూ లైవ్ టెలికాస్ట్ చూసేవాళ్ళు చాలామందికి మీకు అర్థమవుతూ ఉండదు, మా ఇంట్లోనే జరుగుతుంది ఇదంతా వ్యవస్థ అంతా అని చెప్పని. శుద్ధ దక్షిణాచారం, శృంగేరి గురు పరంపర మాది, శృంగేరి జగద్గురు పరంపర. మా ఇంట్లో అటువంటి వా వామాచార హోమాలు ఏమీ చెయ్యం. అయితే వారాహి అమ్మవారి ప్రీతిగా నేలలో పండిన దుంపలు, అంటే వరాహ స్వరూపం అంటే ఆదివరాహం అంటే వరాహ స్వరూపం మీకు తెలిసిందే. వరాహి రూపంలో ఉన్న అమ్మవారు సాత్విక విధానంలో చిలకడ దుంపలు నేలలో పండి భూమికి సంబంధించిన దేవత కాబట్టి అమ్మవారు భూమిని ఉద్ధరించిన వరాహమూర్తి యొక్క స్త్రీ స్వరూపం కాబట్టి ఈ అమ్మవారికి సంబంధించి నేలలో పండే చిలకడ దుంపలు, ములంగ దుంపలు, క్యారెట్, బీట్రూట్, కంద, చామ, పల్లీలు ఇలాంటివి దుంప పదార్థాలతో హోమాలు చేయడం జరుగుతుంది. అనేక సంవత్సరాలు మేము అలాగే చేస్తున్నాం. ఈ సంవత్సరం కూడా అలాగే జరుగుతుంది. ప్రతిరోజు లైవ్ టెలికాస్ట్ వస్తుంది. గత సంవత్సరం కొన్ని సంవత్సరాలు లైవ్ టెలికాస్ట్లో అనేక మంది మిత్రులు మీరు చూస్తూనే ఉన్నారు. అందువల్ల ఈ హోమాలు ప్రతి సంవత్సరం ఈ సంవత్సరం కూడా జరుగుతాయి. కుటుంబంలో కుటుంబ సభ్యులు అందరి గోత్రం వద్ద కలిపి ఈ హోమాలు జరుగుతాయి. ఎవరిని హోమంలో పాల్గొన్న ఆసక్తి ఉన్నట్లయితే స్క్రీన్లో ఉన్న నెంబర్కి నన్ను సంప్రదిస్తే స్వయంగా నేనే మాట్లాడతాను, నాతో మాట్లాడచ్చు, హోమంలో పాల్గొనవచ్చు. ప్రత్యక్షంగా కూడా ఒకరోజు హోమంలో పాల్గొనే అవకాశం ఉంటుంది. అయితే ఈ సంవత్సరం చేస్తున్న ఈ సంపత్కరి అశ్వారూఢ వీరి యొక్క ప్రశస్తి ఏమిటి అంటే ఇందులో క్లుప్తంగా చెప్పి మరి ఒక వీడియోలో వివరంగా చెప్తాను. ఇంకొక వీడియోలో ఒక వ్యవస్థ నడపాలనుకుంటున్న వాళ్ళు అంటే ఒక స్కూలు, ఒక ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్, ఒక ఆశ్రమం, ఒక పెద్ద వ్యవస్థ ఏదైనా. మా devaprasna అంటే ఓ వ్యవస్థ మాది. కొంతమంది బ్రాహ్మణులు దీంట్లో ఉంటారు, అనేక మంది మిత్రులకు శ్రేయస్సు కోరుతూ పూజలు, హోమాలు, జపాలు జరుగుతూ ఉంటాయి. చండీ హోమాలు, ప్రత్యంగిర హోమాలు, రుద్ర హోమాలు, రుద్రాభిషేకాలు అనేకం జరుగుతూ ఉంటాయి. ఇది ఒక వ్యవస్థ. ఈ వ్యవస్థ నడవాలి అంటే సంపత్కరి యొక్క అనుగ్రహం కావాలి. తర్వాత వీడియోలో సంపత్కరి గురించి వివరంగా చెప్తాను. అలాగే స్థిరత్వం ఉండాలి జీవితంలో, కార్యసిద్ధి కలగాలి, ఉద్యోగంలో స్థిరత్వం ఉండాలి, వ్యాపారంలో స్థిరత్వం ఉండాలి అంటే అశ్వారూఢని ఆరాధన చేయాలి. ఈ వివరాలు కూడా తర్వాత వీడియోలో అశ్వారూఢ సంపత్కరి వీళ్ళిద్దరి గురించి వివరంగా చెప్తాను, మరింత వివరంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఈ సంవత్సరం ఈ తొమ్మిది రోజులు కూడా వారాహి ప్రధాన హోమాలతో పాటుగా ఈ అశ్వారూఢ సంపత్కరి ఈ రెండు మంత్రాలు జపాలు, హోమాలు జరుగుతాయి. ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో అందరి శ్రేయస్సు కోరుకుంటూ ఉదయం పూట మాత్రమే జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. ఇందులో పాల్గొనదలిచిన వారు స్క్రీన్లో నెంబర్ ఫోన్ చేసి మాట్లాడచ్చు. తర్వాత వీడియోలో మీకు ఈ వారాహి గురించి, ఈ అశ్వారూఢ గురించి కొన్ని ప్రత్యేకతలు చెప్తాను, ఇంకో వీడియోలో చూడండి. శుభం భూయాత్.